మిషన్ bollywood ఇదే ఇప్పుడు tollywood హీరోల ప్రైమ్ టార్గెట్ అంటున్నారు. పాన్ ఇండియా హీరోగా దూసుకెళ్తున్న ప్రభాస్, అదే దారిలో ఉన్న చెర్రీ తారక్ కూడా నార్త్ మార్కెట్ మీదే కన్నేశారు. బన్నీ ఆల్రెడీ పాతుకుపోయే పనిలో ఉన్నాడు. అందుకోసమే అంతా ఇప్పుడు సడన్ గా లెక్క మార్చారు. ఎలా? Take a look.
Young rebel star pan India హీరోగా పాతుకుపోయినట్టే అంటున్నారు. బాహుబలి వన్, బాహుబలి టూ రెండు హిట్లతో నార్త్లో కూడా తనకి మార్కెట్ క్రియేట్ అయింది. సాహో సోసోగా ఆడినా, రాధేశ్యామ్ టాక్ వీక్ అయినా వసూళ్ల వరద ఆగట్లేదంటే నార్త్లో ప్రభాస్ మార్కెట్ స్థిరపడినట్టే అంటున్నారు. నార్త్లో ఎంత క్రేజ్ మార్కెట్ ఉన్నా కానీ అక్కడి మార్కెట్ని నెగ్లెక్ట్ చేయట్లేదు ప్రభాస్. అందుకే bollywood డైరెక్టర్ ఓం రౌత్ మేకింగ్లో ఆదిపురుష్ అంటూ స్ట్రైట్ హిందీ మూవీ చేశాడు. ఇప్పుడు రాజ్ కుమార్ హిరానీతో చర్చలు జరుపుతున్నాడు. యంగ్ టైగర్ ఎన్టీఆర్ ట్రిపుల్ ఆర్తో నార్త్లో కూడా తనకి మార్కెట్ క్రియేట్ అవుతుందని గ్రహించి ముందే దూకుడు పెంచాడు. bollywood డైరెక్టర్ రోహిత్ శెట్టితో ఓ ప్రాజెక్టు ప్లాన్ చేస్తున్నాడని తెలుస్తోంది. Mega power star Ram Charan గతంలోనే bollywood జర్నీ చేసొచ్చాడు. తుఫాన్ అంటూ జంజీర్ రీమేక్ తో నార్త్ మార్కెట్లో అడుగుపెట్టాడు. జంజీర్ రీమేక్ bollywood లో చెర్రీ ఫేట్ మార్చలేకపోయింది. కానీ ట్రిపుల్ ఆర్ తో తన తలరాత నార్త్ మార్కెట్లో మారనుంది. అందుకే ట్రిపుల్ ఆర్ తర్వాత వెంటనే కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ శంకర్ మేకింగ్ లో ప్రయోగం చేస్తున్నాడు. వరుసగా పాన్ ఇండియా ప్రాజెక్టులతో సౌత్ తో పాటు నార్త్ మార్కెట్లో పాతుకుపోయే పనిలో ఉన్నాడు. bollywood లో బన్నీకి గుర్తింపు ఉన్న పుష్ప వచ్చే వరకు తనకి నార్త్ లో మార్కెట్ క్రియేట్ అవుతుందని ఎవ్వరు అనుకోలేదు. పుష్పరాజ్గా నార్త్ లో దుమ్ము దులిపిన బన్నీ పుష్ప టూతో మరోసారి దండెత్తేందుకు రెడీ అవుతున్నాడు. పుష్ప టూ పూర్తయిన వెంటనే మరో రెండు మూడు పాన్ ఇండియా మూవీస్ లేదంటే హిందీ సినిమాలు చేసేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నాడట బన్నీ. అందుకే మొన్న సంజయ్ లీలా భన్సాలీతో కథా చర్చలు, నిన్న రాజమౌళితో స్టోరీ డిస్కషన్స్ జరిగాయని తెలుస్తోంది.